వ్లాగ్స్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వీక్తుంది అసలు. ఎందుకు ఏమో ఈ వర్క్ చేసి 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 టైం కూడా దొరుకుతలేదు, ఏం చేయాలన్నా కంటెంట్ దొరుకుతలేదు. ఉన్న బాధలు తొక్క తోట కూడా చెప్పుకుంటూ కూర్చుంటే వ్లాగింగ్ అన్నట్టు ఉంటుంది. ఓకే, వ్లాగింగ్ అంటే ఒక డైలీ స్టైల్లో ఒక డే గురించి చెప్పాలి అంతేగాని నాకు ఎట్లా జరిగింది అట్లా జరిగింది ఇవి చెప్పి చెప్పి చెప్తే అందరి ప్రతి ఒక్కరికి కూడా మంచిగా అనిపించలేదు. అండ్ ఏదన్నా మనకు కొంత యూస్ఫుల్ అవుతుంది కదా, ఆ విషయాలన్నా చెప్తామంటే అవి ఎవడు చూడడు. I mean ఎలా ఉంటుందంటే లైఫ్లో ఇలా ఉండాలి, జాబ్స్ కోసం ఇలా చేయాలి, మనుషులతో ఇలా ఉండాలి, లేకపోతే ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి, జాబ్ లైఫ్ ఎలా ఉండాలి, ఇవి చెప్తే ఒకటి దిక్కుతుండే ఒకటి దిక్కుతలే. ఇదే సోది ఉంది. మనకేం కావాలి వీడియోలల్లో? బూతులు కావాలి, ఇంకొన్ని తిట్టుడు కావాలి, ట్రోలింగ్లు కావాలి, అప్పుడు మంచిగా అనిపిస్తుంది, అప్పుడు వ్యూస్ వస్తాయి. మంచిగా పెడితే ఉడుకుతాడు. నేను నిన్న ఓ మంచి విషయం కనీసం అది చూడని చూస్తాడు కదా అని ఎయిటీన్ ప్లస్ అని పెట్టిన, అట్లా కూడా ఒకటి చూడలే. వీడియో చూడకుండా నేను పెడితే వీడియో చూస్తారేమో అనుకున్నా, అది ఏముందని అట్రాక్ట్ అయ్యని చూస్తారా ఊరిని, అట్లా కూడా ఒకటి చూడలే. అయితే ఇక్కడ అందరి గురించి కాదు కానీ ప్రతి ఒక్కళ్ళు అట్రాక్ట్ అయ్యేది ఏంటంటే ఏదో సెన్సేషన్గా ఉంటే తప్ప దాన్ని చూడడానికి ఇష్టపడతలేరు. నార్మల్గా ఉంటే ఇది ఇట్లుంది, అట్లా ఈ రకంగా అయింది, లైఫ్ స్టైల్ గురించి కానీ గల్ఫ్ స్టైల్ కానీ ఇంకేదైనా కానీ ఒక ఏరియా గురించి కానీ అంత ఎగ్జైటింగ్ వాళ్ళు చూస్తలేరు. కానీ ఒకప్పుడు వ్యూస్ అనే వీడియోస్ చూసేవాళ్ళు ఎలా అంటే స్టార్టింగ్ టు ఎండింగ్ ఒక మంచి యూట్యూబర్ అయినా కాకపోయినా చూసేవాళ్ళు. I mean ఒక పది నిమిషాలు ఉంటే వీడియో అట్లీస్ట్ ఒక నైన్ మినిట్స్ అన్నా ఎయిట్ మినిట్స్ అన్నా స్కిప్ చేయకుండా చూసేవాళ్ళు. ఆల్మోస్ట్ ఒక కొందరి మాత్రం పది నిమిషాలు ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు అన్నా కూడా ఫుల్ వీడియో చూసేవాళ్ళు ఎండింగ్ దాకా. ఇప్పుడు ఎంత మంచిగా వేయని వాళ్ళవి రెండు నిమిషాలకు పది నిమిష వాళ్ళ ఐదు నిమిషాలు ఉన్నవాడు దాన్ని రెండు నిమిషాలు రెండు నిమిషాలు కూడా చూస్తలేదు. మనుషులకు ఇప్పుడు ఏమైంది, ఈ షార్ట్స్ రీల్స్ ఇవన్నీ వచ్చేసరికి థర్టీ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో వీడియోలో మొత్తం చెప్పేస్తారు, ఖలాస్. అది స్వైప్ చేసుకుంటూ పోతారు అంతే. దీనికోసం ఫుల్ వీడియో కూడా చూస్తాడు. ఇప్పుడు కంటెంట్ క్రియేటర్స్ కూడా ఇలా ఏం చేస్తారు అంటే వాళ్ళు చెప్పాల్సిన చెప్పాలనుకున్నది మొత్తం ఆ ఒక్కసారిలోనే చెప్పేస్తారు. అప్పుడు మెయిన్ వీడియోలో ఎవడు చూస్తలేడు. సో దానివల్ల ఏం యూజ్ ఉంది? అయితే మెయిన్ ఎఫెక్ట్ పడ్డాయి మెయిన్ వీడియోలకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. అయితే పెద్ద పెద్ద యూట్యూబర్లకు పెద్ద ప్రాబ్లం ఏం రాదు, కానీ చిన్న చిన్న యూట్యూబర్లకు అట్లాంటి వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే అవి అలవాటయ్యి అలవాటయ్యి ఇవి చూడడానికి కూడా ఎవడు ఇంట్రెస్ట్ చూపిస్తాడు. సో అది main problem. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Sai Media Works channel subscribe చేయండి. Thank you.